సంగారెడ్డి జిల్లా పటాన్చెరు నియోజకవర్గంలోని వైఎస్ఆర్ ఇన్ఫినిటీ ప్రాంగణంలో పీఎం నరేంద్ర మోడీ ప్రజా సంకల్ప సభకు అన్ని ఏర్పాట్లను పూర్తి చేసినట్లు అధికారులు భారీ పటిష్ట బందోబస్తు నడుమ రేపటి సభను ఎటువంటి ఆటంకాలు లేకుండా నిర్వహిస్తామని తెలిపారు.
మార్చ్ ఐదో తారీఖు రేపు సంగారెడ్డి జిల్లాకి ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు, ప్రైమ్ మినిస్టర్ విజిట్ ఉంది. సో ఈ విజిట్కి సంబంధించి కొన్ని ట్రాఫిక్ ఆంక్షలు, ట్రాఫిక్ రిస్ట్రిక్షన్స్ కొన్ని ప్లేస్ చేయడం జరిగింది. సో ఎందుకంటే వివిధ ప్రదేశాల నుండి చాలామంది ప్రజలు వస్తారు వాహనాల్లో. వాళ్ళందరికీ పార్కింగ్ ప్లేసెస్ రష్ ఎక్కువ ఉంటుంది కాబట్టి, అండ్ పటాన్ చెరువులో ఈ ప్రోగ్రామ్ ఉంది కాబట్టి, పటాన్ చెరువులో మీకు తెలుసు, ఇది సిటీ, ఆల్మోస్ట్ సిటీ కాబట్టి మనకి చాలా ఇబ్బందులు ఉంటాయి. సో దాంతో కొన్ని ఆ, ప్రజల సౌకర్యార్థం కొన్ని ఆంక్షలు విధించడం జరిగింది. ముఖ్యంగా మన సంగారెడ్డి, జహీరాబాద్ నుండి ఎవరైతే ప్రజలు వాహనాల్లో ఈ సభకు వస్తారో వాళ్ళందరూ కూడా ఎగ్జిట్ నెంబర్ త్రీ నుండి ఎక్క దిగకుండా ఎగ్జిట్ నెంబర్ ఫోర్ సుల్తానాపూర్ ఎగ్జిట్లో దిగేసి, అటు నుండి కిష్టారెడ్డిపేట క్రాస్ దగ్గర నుండి కిష్టారెడ్డిపేట క్రాస్ దగ్గర నుండి ఆ, ముందుకు వచ్చి మన ఎల్ఎన్టీ ఇంజనీరింగ్ కాలేజ్ గ్రౌండ్, దాని పక్కన గ్రౌండ్, అలాగే ఇక్కడ రెండు మూడు పార్కింగ్ ప్లేస్లు ఐడెంటిఫై చేసాము. సో ఆపోజిట్ డైరెక్షన్లో వాళ్ళు వస్తారు. వచ్చిన తర్వాత అక్కడ దిగిన తర్వాత they can directly go to the public place. అలాగే ఎవరైతే సామాన్య జనాలు వస్తారో, ఇవన్నీ ఇంతకుముందు చెప్పింది బస్సులు. కానీ ఇంకొక రూట్ వచ్చేసి అవుటర్ రింగ్ రోడ్కి సర్వీస్ రోడ్ ఉంది మనకు రెగ్యులర్గా వాడేది. సో అది left side outer ring road నుండి స్ట్రైట్గా వచ్చేసిన తర్వాత దాదాపు మనకి నాలుగైదు ప్లేసెస్ కూడా ఐడెంటిఫై చేయడం జరిగింది. అవన్నీ కూడా ఇయర్ మార్క్ చేశాము. సో వాటిలో పార్కింగ్ చేయాలి. సో ఈ రెండు ప్లేసెస్కి మిగతా ఎవరైతే అమీన్పూర్ కానీ, పటేల్గూడ కానీ, పటాన్చెరు ఎవరైతే ఉన్నారో, ఈ యొక్క అప్రోచ్ రోడ్స్లో నుండి, వీటి నుండి అవుటర్ రింగ్ రోడ్కు రాకుండా వాళ్ళంతా ఎగ్జిట్ నెంబర్ త్రీ కానీ ఆ ఓఆర్ఆర్లో టోల్ గేట్ త్రీ, ఆ టోల్ గేట్ ఫైవ్ యూజ్ చేసుకోవాలి. ఎందుకంటే త్రీ అండ్ ఫోర్ రేపు చాలా రష్గా ఉంటుంది. అన్నెసరీగా మన స్కూల్ వెళ్ళే స్కూల్ వెళ్ళే వాళ్ళంటే పర్మిట్ చేస్తాము. ఎస్పెషల్లీ ఇక్కడ జాబ్ చేసే వాళ్ళు, వివిధ కార్మికులందరూ వెళ్ళేటప్పుడు ఇబ్బంది పడకుండా వాళ్ళందరూ కూడా exit number three and four avoid చేసేసి మిగతా ప్లేసెస్ నుండి వెళ్ళాల్సిందిగా కోరుకుంటున్నాం.